వసు పాట పాడితే రక్షిత్ నేహ ఏడుస్తారు కదా, రిషి నవ్వుతాడు కదా, వాళ్ళ మీద రివెంజ్ ప్లాన్ చేస్తుంది కదా వసు. ప్రతిరోజు మీరు నా పాట వినాల్సిందే, నా టాలెంట్ని నేను మెరుగుపరుచుకోవాల్సిందే అని శపథం చేస్తుంది కదా. రిషి జోకొడుతూ ఉంటే కొంతసేపటికి రక్షిత్ నేహ నిద్రపోతారు. వాళ్ళిద్దరినీ ఉయ్యాల్లో పడుకోబెట్టి, అమ్మయ్యా నైట్ అంతా మెలకువగా ఉంటారేమో, నేను జాగారం చేయాల్సిందేమో అని భయపడ్డా, నిద్రపోయారు త్వరగానే అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటాడు రిషి. పక్కనే పడుకుని ఉన్న వసుని చూస్తాడు. వసు నిద్రపోతూ ఉంటుంది. రాక్షసి ఎలా నిద్రపోతుందో అనుకుంటూ వసుని చూస్తూ పడుకుంటూ ఉంటాడు. అటువైపుకు తిరిగి పడుకున్న వసు నిద్రలో రిషి వైపుకు తిరిగి రిషి పైన చేయి వేసి పడుకుంటుంది. రిషి కోపంతో ఆ చేతిని తీసేయాలని వసు చేయి పట్టుకుని తీసివేస్తూ ఉంటాడు. మళ్ళీ వసు తన చేతిని రిషి పైన వేస్తుంది. రిషి వసు చేయి పట్టుకుని, నిద్దట్లో తెలియక వేస్తుందా, ఊరికనే ఉండి కావాలనేస్తుందో అర్థం కావట్లేదే అనుకుంటూ వసు వంక తీక్షణంగా చూస్తూ ఉంటాడు. వసు నిద్రపోతూ ఉంటుంది. డౌట్ లేదు, తను మెలకువగా లేదు, నిద్రలోనే ఉంది అనుకుంటూ తీసివేసిన వసు చేతిని మళ్ళీ తన మీదే పెట్టుకొని వసు వైపుకు తిరిగి వసుని అలానే చూస్తూ ఉంటాడు. ఎంత అందంగా కనిపిస్తున్నావో, ఎంత ముద్దొస్తున్నావో తెలుసా, కానీ ఒక్కొక్కసారి రాక్షసిలా ప్రవర్తిస్తున్నావు. పర్వాలేదు, అది కూడా బాగుంది, నా అందమైన ప్రియమైన రాక్షసివి అని వసుని చూస్తూ మురిసిపోతూ నవ్వుకుంటూ ఉంటాడు రిషి. వసు ఇంకాస్త రిషికి దగ్గరగా జరిగి రిషి చేతిపైన తలపెట్టుకొని, నిజంగానా అంత ముద్దొస్తున్నానా అని అంటుంది కళ్ళు మూసుకునే. ఏ నువ్వు నిద్రపోలేదా, మెలకుగానే ఉన్నావా అని అంటాడు రిషి. ఆల్రెడీ నిద్రపోతున్నాను, చెవులు ఖాళీగానే ఉన్నాయి కదా, చెవులకు వినిపిస్తున్నాయి మీరు మాట్లాడే మాటలు అని అంటుంది వసు గోముగా. ఏ నిద్రపోతే చెవులు ఎలా వినిపిస్తాయి అని రిషి వసు చెవిని మెలితిప్పుతాడు. అబ్బా వదలండి అని వసు కళ్ళు తెరుస్తుంది. ఇప్పుడు చెప్పు, నిద్రపోయినట్టు బాగానే నటిస్తున్నావు కదా అని అంటాడు రిషి. నేనేం నటించలేదు, నిజంగానే నిద్రపోయాను. మీ అందరి మీద కోపంతో స్పీచ్ ఇచ్చి పడుకున్నాను కదా, దాహంగా ఉంది, మంచినీళ్ళు కావాలి, అందుకే మెలకువ వచ్చేసింది అని అంటుంది వసు గారాబంగా. బాటిల్లో వాటర్ ఉంటాయి కదా, తాగొచ్చు కదా అని అంటాడు రిషి. ఈరోజు వాటర్ బాటిల్ తీసుకోవడం మర్చిపోయాను అని అంటుంది వసు.
ఓహో, ఇదా ప్లాను. ఇంత దగ్గరగా వచ్చి ఇంత ప్రేమగా మాట్లాడుతుంటే కనిపెట్టలేకపోయా. ఇప్పుడు నీకు వాటర్ బాటిల్ తీసుకురావాలి, అందుకేనా ఈ వేషాలన్నీ అని అంటాడు రిషి. అంతే అని అంటుంది వసు అమాయకంగా. నేను తీసుకురాను, ఎంత ఏడిపించావే, నువ్వే వెళ్ళి తీసుకొచ్చుకోప్పా అని అంటాడు రిషి. వసు గడియారం వంక చూస్తుంది. పన్నెండు అవుతుంది. సార్ పన్నెండు అయింది టైము అని అంటుంది. అయితే అని అంటాడు రిషి. నాకు భయంగా ఉంది, మీరు కూడా తోడు రండి అని అంటుంది వసు. నేను రాను, వెళ్ళి తెచ్చుకో, పెద్ద ధైర్యవంతురాలు కదా నువ్వు అని అంటాడు రిషి. సార్ అర్ధరాత్రి ఎవరైనా ఒంటరిగా బయటికి వెళ్తారా? ఇది దయ్యాలు తిరిగే టైం, నాకు భయం, నేను వెళ్ళను, అందుకే మిమ్మల్ని తీసుకురమ్మంటున్నా, లేకపోతే మీరైనా తోడుగా రండి అని అంటుంది వసు. పర్వాలేదులే, నేను వసుధారని అని చెప్పు, అవే పారిపోతాయి అని అంటాడు రిషి. సార్ జోకులు కాదు సార్, నిజంగా చాలా దాహంగా ఉంది, రండి సార్, లేకపోతే నేను పిల్లల్ని చూసుకుంటాను, మీరు వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకురండి అని అంటుంది వసు. అబ్బాబాబా, పిల్లల్ని చూసుకుంటావా? వాళ్ళు చక్కగా నిద్రపోతున్నారు, వాళ్ళనేం నువ్వు చూసుకోవాల్సిన అవసరం లేదు, వెళ్ళి తెచ్చుకోపా అని రిషి బెడ్షీట్ కప్పుకుంటూ ఉంటాడు పడుకోవడానికి. వసు లేచి కూర్చుని, నాకు వాటర్ బాటిల్ తీసుకురాకపోతే మిమ్మల్ని పడుకోనివ్వను అని రిషి కప్పుకుని బెడ్షీట్ని లాగేస్తుంది. ఏ ఏంటి ఇది దెయ్యంలాగా? వాళ్ళు నిద్రపోనివ్వరేమో, నైట్ అంతా కూర్చోపెట్టేస్తారేమో అనుకున్నాను, కానీ వాళ్ళు నా మీద దయ ఉంచి వాళ్ళు ప్రశాంతంగా పడుకున్నారు, నిద్రపోతున్నారు. ఇప్పుడు నువ్వు తగులుకున్నావేంటే? బెడ్షీట్ ఇవ్వు అని వసు చేతిలో ఉన్న బెడ్షీట్ని లాక్కొని రిషి కప్పుకుంటూ ఉంటాడు. అంటే వాటర్ తీసుకొచ్చి ఇవ్వరనమాట అని అంటుంది వసు కోపంగా. అవును ఇవ్వను, అయితే ఏంటంట అని అంటాడు రిషి. ఫైనల్గా అడుగుతున్నా, ఇదే నా మీ మాట అని అంటుంది వసు. అవును అని అంటాడు రిషి. ఒకసారి ఆలోచించుకోండి అని అంటుంది వసు. ఆలోచించుకునేదే లేదు, ఫైనల్గా చెప్తున్నాను, నేను వాటర్ తీసుకొచ్చి ఇవ్వను, నీ ఇష్టం వచ్చింది చేసుకో, పో వెళ్ళి వాటర్ తాగిరా అని అంటాడు రిషి. సరే చెప్తా మీ సంగతి, నాకు దొరకకుండా ఉండరు కదా అని అంటూ కోపంగా బెడ్ పై నుంచి కిందకి దిగి, దేవుడా అసలే దెయ్యాలు తిరిగే టైం ఇది, చాలా భయంగా ఉంది, వంటగదిలోకి ఎలా వెళ్ళాలో ఏంటో అనుకుంటూ భయపడుతూ వెళ్తూ ఉంటుంది వాసు. గుమ్మం దగ్గరికి వెళ్ళిన తర్వాత వాసు వెనక్కి తిరిగి చూస్తుంది. రిషి బెడ్షీట్ ఫుల్గా కప్పుకొని వసు చూస్తుందని ముఖానికి కూడా కప్పుకొని పడుకుంటూ ఉంటాడు.
అస్సలు ఎంత చక్కగా పడుకుంటున్నారో, అస్సలు జాలి లేదు. చెప్తా, దీనికి పనిష్మెంట్గా రేపు మొత్తం కాఫీ లేకుండా చేస్తా, అల్లాడిపోతారు, అప్పుడు తెలుస్తుంది అని వసు కోపంగా భయపడుతూ వంటగదిలోకి వెళ్తూ ఉంటుంది. అలా భయపడుతూ వంటగదిలోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ని తీస్తూ భయపడుతూ వంటగది మొత్తం ఒకసారి చూస్తూ ఉంటుంది. సడన్గా వసుకి ఒక షాడో లాంటిది కనిపిస్తుంది. ఇంకా వసుకి గుండె జల్లుమంటుంది. తనకు తానే ధైర్యం చెప్పుకుంటూ, అమ్మో ధైర్యంగా ఉండాలి, నాకేమీ కనిపించలేదు, నేనేమీ చూడలేదు అనుకుంటూ బాటిల్ ఓపెన్ చేసి గటగటా వాటర్ తాగేస్తుంది. అమ్మయ్యా అనుకుంటూ వాటర్ తాగిన తర్వాత బాటిల్ మూత పెడుతూ మళ్ళీ ఆ షాడో ఏమైనా కనిపిస్తుందా ఏమో అని మళ్ళీ ఒకసారి వంటగది మొత్తం చూస్తూ ఉంటుంది. మళ్ళీ షాడో కనిపించి మాయమైనట్టు అలా అనిపిస్తూ ఉంటుంది. కన్ఫర్మ్, ఖచ్చితంగా దెయ్యమే, అసలే అర్ధరాత్రి, దెయ్యాలు తిరిగే టైము, వెంటనే పరిగెట్టుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోవాలి. రోజు వాటర్ ఫిల్ చేసి రూమ్లోనే పెట్టేదాన్ని బాటిల్, ఈరోజు మర్చిపోయాను. నేను అనుకున్నట్టే షాడో కనిపించింది, దేవుడా అనుకుంటూ ఒక్కసారిగా బాటిల్ తీసుకుని వసు పరుగు పెడదామని వెనక్కి తిరుగుతుంది. వెంటనే ఒక ఆకారం కనిపిస్తుంది. వసు గట్టిగా అరుస్తుంది, ఏ ఎందుకు అరుస్తున్నావు అని రిషి వసు నోటికి చేతిని అడ్డు పెడతాడు. దెయ్యం దెయ్యం అని అరుస్తూ ఉంటుంది వసు. ఏ దెయ్యం లేదు ఏం లేదు, లైట్ వేసుకోవచ్చు కదా అని రిషి లైట్ ఆన్ చేస్తాడు. మీరా అని అంటుంది వసు ఆశ్చర్యంగా రిషిని చూసి. నేనే దెయ్యాన్ని కాదు, క్లియర్గా కనపడుతున్నాను కదా, మనిషినే కదా అని అంటాడు రిషి. ఇందాక షాడో అని అంటుంది వసు. షాడోనా? షాడో ఏంటి అని అంటాడు రిషి. ఇందాక టూ టైమ్స్ షాడో కనిపించి మాయమైపోయింది అని అంటుంది వసు. నీ బుర్ర నిండా దెయ్యం దెయ్యం అని భయపడుకుంటూ వచ్చావు కదా, అందుకే అలా అనిపించిందేమో, షాడో లేదు ఏమీ లేదు, పద అని అంటాడు రిషి. అవును, నేను అడిగితే వాటర్ బాటిల్ తీసుకురమ్మంటే తీసుకురానన్నారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు అని అంటుంది వసు. హా, నిన్ను చూద్దామని అని అంటాడు రిషి. అబ్బో ప్రేమే అని అంటుంది వసు. మరి లేకపోతే ఏంటి, అసలే భయపడుతూ భయపడుతూ వచ్చావు కదా, అందుకే దేన్ని చూసి ఎలా రియాక్ట్ అవుతావో అని ముందుగానే ఊహించి నేనే వచ్చాను. నన్ను చూసే భయపడ్డావు అంటే ఇంక నేనేమనాలి చెప్పు అని అంటాడు రిషి. అదేదో నేను అడిగినప్పుడు వాటర్ తీసుకొస్తే సరిపోయేది కదా, నేను రావడం, నా వెనకాల మళ్ళీ మీరు రావడం, ఇదంతా ఎందుకు అని అంటుంది వసు. చెప్పాను కదా నువ్వెక్కడ భయపడతావో అని నీకోసం వచ్చాను అని అని అంటాడు రిషి. సర్లేండి పదండి వెళ్దాం అని అంటుంది వసు. వాటర్ బాటిల్ పట్టుకున్నావు కదా అని అంటాడు రిషి. హా పట్టుకున్నాను అని అంటుంది వసు. పట్టుకుంటే సరిపోదు, దానిలో వాటర్ ఉన్నాయా అని అంటాడు రిషి. వసు బాటిల్ వంక చూస్తూ కొంచెమే ఉన్నాయి అని అంటుంది వసు. ఫిల్ చేయి మరి అని అంటాడు రిషి. ఏ ఎందుకు, సరిపోతేలేండి అని అంటుంది వసు. తర్వాత మళ్ళీ దాహమైతే ఏం చేస్తావు?
మళ్ళీ రావాలంటే మళ్ళీ భయపడతావు, ఇదంతా అవసరమా? బాటిల్ ఫిల్ చేయి, నేను ఇక్కడే ఉన్నాను కదా అని అంటాడు రిషి. సరే అంటూ వసు వాటర్ బాటిల్ని ఫిల్ చేసి పదండి వెళ్దాం అని అంటుంది. వసు రిషి వంటగదిలో నుండి హాల్లోకి రాగానే జగతి మహేంద్ర వాళ్ళ బెడ్రూమ్లో నుండి హాల్లోకి వచ్చి చూస్తూ ఉంటారు. జగతి మహేంద్రలను చూసి రిషి వసు షాక్ అవుతారు. జగతి మహేంద్ర రిషి వసులను చూసి మీరేంటి ఇక్కడున్నారు అని అంటారు. మీరేంటి ఈ టైంలో బయటకు వచ్చారు అని అంటాడు రిషి. ఎవరో అరిచినట్టు అనిపించింది, అందుకే వచ్చాము. మీకు కూడా అలానే వినిపించి బయటకు వచ్చారా అని అంటుంది జగతి. లేదత్తయ్య, మేము వాటర్ బాటిల్ రూమ్లో పెట్టుకోవడం మర్చిపోయాము, దాహంగా ఉందని వాటర్ తాగడానికి వచ్చాను. నా వెనకాల రిషి సార్ వచ్చారు. రిషి సార్ రావడం నేను గమనించుకోలేదు, అందుకే నేనే భయపడి అలా అరిచాను అని అంటుంది వసు. అవునమ్మా అదే జరిగింది అని అంటాడు రిషి కూడా. నేను చెప్తూనే ఉన్నాను కదా జగతి, వీళ్ళే అయ్యుంటారు అని, నువ్వే నా మాట వినకుండా బయట తీసుకొచ్చావు, పద పడుకుందాం, అనవసరంగా నిద్ర డిస్టర్బ్ అయింది అని అంటాడు మహేంద్ర. ఒకవేళ వీళ్ళు కాకపోతే ఇంకేం అయ్యుంటుందా అని భయం ఉంటుంది కదా మహేంద్ర, అందుకే తీసుకొచ్చాను అని అంటుంది జగతి. సరే వసు, రిషి మీ ఇద్దరు వెళ్ళి పడుకోండి అని అంటుంది జగతి. సరే అమ్మా గుడ్ నైట్ అని అంటాడు రిషి. జగతి మహేంద్ర గుడ్ నైట్ చెప్పేసి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. రిషి వసు హాల్లో నుండి వాళ్ళ రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఏంటి సార్ అంత గట్టిగా అరిచానా, అత్తయ్య మావయ్య కూడా బయటకు వచ్చేశారు అని అంటుంది వసు. వాళ్ళు బయటకు వచ్చారంటే అర్థమవుతుంది కదా నువ్వు ఏ రేంజ్లో అరిచావో. ఇంకా నయం చుట్టుపక్కన వాళ్ళు ఎవరూ రాలేదు, అదే సంతోషం అని అంటాడు రిషి నవ్వుతూ. సార్ ఆపండి సార్, అర్ధరాత్రులు ఎవరైనా ఆట పట్టిస్తారా అని అంటుంది వసు. అవునవును ఆట పట్టించరు, ఏవో షాడోల్ని చూసి దెయ్యాలు అనుకుని భయపడతారు అని అంటాడు వసుని ఆట పట్టిస్తూ రిషి. సార్ ఆపండి సార్ అని అంటుంది వసు గారాబంగా. అలా సరదాగా మాట్లాడుకుంటూ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి కూర్చుంటారు Rishi Vasu. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.